మాధురి గారు అయితే ఏడ్చేశారనమాట. ఇదేంటి ఫస్ట్ రోజే ఇలా జరిగింది అనేసి అయితే మాధురి గారు అయితే ఏడుస్తూ ఉన్నారు. ఆడ జరిగింది ఏంటంటే చిన్న మిస్అండర్స్టాండింగ్ అంతే. ఆవిడ కళ్యాణ్ చెప్పడము, ఈవిడ దానికి రిప్లై ఇవ్వడం మధ్య ఒక చిన్న అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఒక ఇష్యూ అయితే రేజ్ అయింది అక్కడ. మధ్యలో దివ్య రావడము, వంట చేయడము, ఇలా చేస్తే ఇంక రోజంతా పస్తున్నట్టే అని అనడము, నేను వెళ్ళి దాంట్లో కూర్చొని ఏమన్నా వండాలా తొందరగా అవ్వడానికి అని చెప్పేసి ఆవిడ మాట్లాడడము, హలో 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 అంటది అనమాట. ఎవరు? మాధురి గారు. ఏంటి అలా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి అని చెప్పేసి దివ్య కూడా అంటదన్నమాట. అది రెస్పెక్ట్ ఏంది అలా మాట్లాడుతున్నారు ఏంది కొంచెం రేస్ చేస్తుంది మాధురి గారు, కొంచెం గట్టిగానే మాట్లాడతారు. ఇంకా తనూజ కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనమాట ఎవరిని, మాధురి గారిని. ఇంకా తర్వాత మాధురి గారు అయితే ఏడ్చేస్తారు, కంట్లో అయితే నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. ఇంకా టిష్యూ ఇచ్చి ఓదారుస్తారనమాట, పక్కకు తీసుకెళ్తారు మాధురి గారిని. ఇంకా ఆమెకు ఒక ఫీలింగ్ అయిపోద్ది, ఏంది రావడం రావడం ఇలా జరిగిపోయింది ఆటోమేటిక్ అని చెప్పేసి. కానీ జనాభాలోకి వెళ్ళాలి అన్నా, ఒక మనిషి గుర్తింపు ఉండాలి అన్నా ఇలాంటివి చేస్తేనే మనుషుల్లోకి వెళ్ళడం కానీ, పలానా మనిషి అని ఒక మైండ్లోకి రావడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది.